అసెంబ్లీ ఎన్నికల్లో దృష్టిని సారించినటువంటి bjp గతంలో కంటే మెరుగైన సీట్లు, అదేవిధంగా మెరుగైనటువంటి ఓటు శాతాన్ని పెంచుకున్నటువంటి bjp పార్టీ ఈసారి ఇంకా ఈ దాదాపు పది సీట్లలో ఈ lok sabha ఎన్నికల్లో టార్గెట్ గా పెట్టుకుని ముందుకు కదులుతా ఉందట. ఇప్పటికే అసెంబ్లీలో ఎనిమిది సీట్లను కైవసం చేసుకుంది. ఎంపీ సీట్లు కూడా ఇప్పటికీ నాలుగు ఉన్నాయి సిట్టింగ్. ఆ నాలుగుతో పాటు మరో ఆరు సిట్టింగ్ స్థానాలను గెలుచుకోవాలని చూస్తా ఉంది. lok sabha ఎన్నికల్లో దాదాపు పంతొమ్మిది స్థానాల్లో సెకండ్ సెకండ్ గా ఉంది. ప్రత్యర్థి పార్టీకి బలమైనటువంటి పోటీనిచ్చినటువంటి పరిస్థితి bjp కి ఉంది. దాదాపు నలభై తొమ్మిది స్థానాలలో దాదాపు ఓటు ఓటును దాదాపు గెలుపు ఓటములు సూచించే స్థాయిలో bjp పార్టీ ఉన్నటువంటి నేపథ్యంలో మరిన్ని అవకాశాలు భారతదేశంలో మరోసారి అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నటువంటి నేపథ్యం ప్రచారం ఉన్నటువంటి పరిస్థితులలో తెలంగాణలో పది టికెట్లపై గురిని పెట్టి టార్గెట్ పది వాటిపైన గురి పెట్టి ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. lok sabha ఎన్నికల కోసం తెలంగాణపై bjp దృష్టి. ఇటీవల ఓట్లు పెరిగినటువంటి స్థానాలపై గురి, మల్కాజ్గిరి టికెట్ కోసం నేతల పోటీ, ఇతర స్థానాల్లోనూ పెరిగినటువంటి ఆశావాహులు. ఇక మల్కాజ్గిరి స్థానము ఇది రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేసినటువంటి సీట్ అది. గతంలో ఆయన గెలుపొందడం జరిగింది అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత. అక్కడ ఒక మినీ భారత్ గా చెప్పొచ్చు. అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి వారు అక్కడ ఉంటారు. అతి భారతదేశంలోనే అతి పెద్దదైనటువంటి మల్కాజ్గిరి నియోజకవర్గం. అక్కడ ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి ఆ నియోజకవర్గంపై దృష్టిని సారించి అందరూ కూడా ఇప్పుడు అక్కడ పోటీ పెరిగింది. bjp నాయకులు, కీలకమైనటువంటి నాయకులందరూ కూడా అక్కడి నుంచి పోటీ చేయాలని చూస్తా ఉన్నారట. దీంతో పది టికెట్లను గెలుపొందాలి, పది వాటిపై టార్గెట్ పెట్టి దాదాపు అధికార కాంగ్రెస్ పార్టీ పైనే టార్గెట్ పెట్టి అధికార పార్టీకి టికెట్లు దక్కకుండా ఎంపీ సీట్లు తగ్గే విధంగా చర్యలు తీసుకోవడానికి ముందుకు కదులుతా ఉంది bjp వ్యూహాత్మకంగా. lok sabha ఎన్నికల్లో తెలంగాణలో పది సీట్లు గెలుచుకోవాలని bjp లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీకి గత lok sabha ఎన్నికలతో పోలిస్తే ఎనభై వేల నుంచి లక్ష వరకు ఓట్లు ఎక్కువగా వచ్చినటువంటి సెగ్మెంట్లపై bjp జాతీయ నాయకులు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఈ లెక్కన పది ఎంపీ స్థానాల్లో గట్టి ప్రయత్నాలు చేసి వాటిని కైవసం చేసుకోవాలని నిర్ణయించిందట. మిగతా ఎంపీ స్థానాల్లో రెండో కేటగిరీలో చేర్చింది. మొదటి ప్రాధాన్యంలో ఉన్నటువంటి పది ఎంపీ స్థానాలను గెలుచుకునేందుకు సర్వశక్తులు ఒడ్డాలని భావిస్తుందట. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శులు సునీల్ బన్సాల్, తరుణ్ చుగ్ ఇప్పటికే ఈ అంశంపై సమీక్షలు కూడా నిర్వహించారు. ఈ నెల ఆఖరు ఆఖరిలో పార్టీ జాతీయ నాయకుడు జేపీ నడ్డా లేదా కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాష్ట్ర పర్యటనకు రానున్నారని ఈ సందర్భంగా పది కీలకమైనటువంటి సెగ్మెంట్లలో దిశానిర్దేశం కూడా చేస్తా ఉన్నారట. ఇక జాతీయ స్థాయి నాయకత్వం పూర్తిగా టార్గెట్ పెట్టింది. గతంలో లక్ష ఓట్లు ఈ అసెంబ్లీ ఎన్నికలు వచ్చినటువంటి వాటినే టార్గెట్ చేస్తూ పది పైన ప్రధానమైనటువంటి దృష్టిని సారించి ఆ పది టికెట్లు కూడా గెలుపొందడానికి bjp ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అడ్డుకట్ట వేయాలంటే కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ మరిన్ని సీట్లు రాకుండా అడ్డుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని అడ్డుకట్ట వేయడానికి తెలంగాణలో పది సీట్లు కైవసం చేసుకోవాలనే భావనతో అయితే కనిపిస్తా ఉంది. కొత్త ఉత్తేజంతో ముందుకు పోతున్నటువంటి bjp పార్టీకి ఇది ఒక కీలకమైనటువంటి అంశంగా పరిగణనలోకి తీసుకొని పది సీట్లపై దృష్టిని సారించి బలమైనటువంటి అభ్యర్థుల్ని బరిలోకి దింపాలనే యోచన అయితే చేస్తా ఉందట. దీంతో రాజకీయ వేడి అయితే పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బలమైనటువంటి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ, bjp కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి bjp.